నమస్తే, rk news కు స్వాగతం. ముగిసిన స్థానిక ఎమ్మెల్సీ ఉప ఎన్నికల నామినేషన్ల గడువు. కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేసిన మన్నే జీవన్ రెడ్డి, బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేసిన షాద్ నగర్ ప్రాంతానికి చెందిన నవీన్ కుమార్ రెడ్డి. ఉమ్మడి mahabubnagar జిల్లాలో ఖాళీ అయిన స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఉప ఎన్నిక పోరు హోరెత్తనుంది. నామినేషన్లకు తుది గడువు మార్చి పదకొండున, మార్చి పన్నెండున నామినేషన్ల పరిశీలన ఉండగా మార్చి పద్నాలుగు వరకు నామినేషన్ల ఉపసంహరణకు తుది గడువు ఉండగా మార్చి ఇరవై ఎనిమిదిన ఉదయం ఎనిమిది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు పోలింగ్ ఉంటుంది. ఏప్రిల్ రెండున ఓట్ల లెక్కింపు ఉంటుంది. ఏప్రిల్ నాలుగుతో ఎన్నికల ప్రక్రియ ముగుస్తుంది. mahabubnagar స్థానిక సంస్థల పరిధిలో మొత్తం పద్నాలుగు వందల నలభై ఐదు నుంచి ఓటర్లు ఉండగా అందులో బీఆర్ఎస్ నుంచి గెలుపొందిన వారు ఒక వెయ్యి ఆరు మంది ఉన్నారు. ఇతర కారణాల వలన కొందరు తొలగిపోవడంతో బీఆర్ఎస్ ఎనిమిది వందల యాభై మంది ఉన్నారు. వాస్తవానికి బీఆర్ఎస్ విజయం నల్లేరు మీద నడకే అయినప్పటికీ అవతల వైపు అధికార పార్టీ ఉండడంతో గెలుపు అంత సులువు కాదనే అభిప్రాయం ఉంది. సోమవారంతో నామినేషన్లకు తుది గడువు ముగియగా ప్రధాన పార్టీలైన కాంగ్రెస్, బీఆర్ఎస్ అభ్యర్థులు మన్నే జీవన్ రెడ్డి, నవీన్ కుమార్ రెడ్డిలు నామినేషన్లు పత్రాలు దాఖలు చేశారు. ఎవరికి వారు తమ నాయకులతో కలిసి mahabubnagar జిల్లా కలెక్టరేట్లో ఏర్పాటు చేసిన కౌంటర్లో నామినేషన్ పత్రాలు సమర్పించారు. అనంతరం ఎమ్మెల్సీ అభ్యర్థి మన్నే జీవన్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు సోనియా గాంధీ, ఏఐసీసీ అధ్యక్షుడు Mallikarjuna Kharge, M P Rahul Gandhi, C M Revanth Reddy సహకారంతో ఎమ్మెల్సీ అభ్యర్థిగా అవకాశం కల్పించినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. cm revanth reddy సహకారంతో ఉమ్మడి జిల్లా అభివృద్ధికి కృషి చేస్తాను అని, తనకు స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు అధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు.
స్థానిక సంస్థలో ఉన్నటువంటి ఈ ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీలు కానీ, కౌన్సిలర్లు కానీ పెద్ద ఎత్తున నా క్యాండిడేచర్ను సపోర్ట్ చేసి నాకు ఓటు వేస్తారని భావిస్తున్నాను. దీనికి ఒకటే కారణం, ఇప్పుడు వాళ్లకు ఈ పదేళ్ల పాలనలో వాళ్లకు గౌరవం దక్కిందా లేదా అనేది కాదు. ఈ మూడు నెలల్లో రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని చూసి, ప్రజాపాలన చూసి, ఇవన్నీ చూసి కూడా నాకు వాళ్ళందరూ సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ నేను పెద్ద మెజార్టీతో గెలవాలని, వాళ్ళ ఆశీర్వాదం నాకు కావాలని కోరుకుంటున్నాను.
కాంగ్రెస్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా బరిలో నిలిచిన ప్రముఖ పారిశ్రామికవేత్త, టీటీడీ బోర్డు మాజీ సభ్యుడు మన్నె జీవన్ రెడ్డి ఆదివారం hyderabad లో cm revanth reddy చేతుల మీదుగా బీఫామ్ అందుకున్నారు. ఈ కార్యక్రమానికి జీవన్ రెడ్డి చిన్నాన్న, ఎంఎస్ఎన్ ఫార్మా పరిశ్రమల అధినేత మన్నె సత్యనారాయణ రెడ్డి పాల్గొన్నారు. బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేసిన షాద్నగర్ ప్రాంతానికి చెందిన నవీన్ కుమార్ రెడ్డి మీడియా ప్రతినిధుల సమావేశంలో మాట్లాడుతూ బీఆర్ఎస్ పార్టీకి స్థానిక సంస్థల బలం ఉంది. దాదాపు తొమ్మిది వందల మంది ఎంపీటీసీలు, జడ్పీటీసీలు ఉన్నారు. ఎమ్మెల్సీ అభ్యర్థిగా ఘన విజయం సాధిస్తానని ధీమా వ్యక్తం చేశారు. కాంగ్రెస్ పార్టీ డబ్బులతో ప్రలోభాలు చేసే ప్రయత్నం చేస్తున్నారు, కానీ telangana వాదంతో జిల్లా ప్రజలు బీఆర్ఎస్ పార్టీని గెలిపిస్తారు అని అన్నారు. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి గెలిచిన వెంటనే సగం హామీలు ఎగిరిపోయాయి ఎద్దేవా చేశారు.
మాకు స్ట్రెంత్ ఉంది.
మాకు దగ్గర దగ్గర తొమ్మిది వందల మంది ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, కౌన్సిలర్లు ఉన్నారు. వాళ్ళేమో డబ్బును చూపెట్టి ప్రలోభాలకు గురి చేస్తారు. అయినా కానీ telangana వాదం ఎంత గట్టిదనేది నన్ను గెలిపించి మరొక్కసారి mahabubnagar డిస్టిక్ ప్రజలు, ఓటర్స్ అందరూ నిరూపిస్తారంట అని చెప్పి మేము బలంగా నమ్ముతున్నాం. ఎందుకంటే వాళ్ళు నూట నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి వాళ్ళు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసారు. కానీ వంద రోజులకే అందులోకించి సగం హామీలన్నీ ఎగిరిపోయినాయి. మా ఎమ్మెల్యేలు, ఎక్స్ ఎమ్మెల్యేల కృషితోటి, మా సంఖ్యాబలంతో మేము ఖచ్చితంగా విజయం సాధిస్తామంటని చెప్పి మేము బలంగా నమ్ముతున్నాం. ఎందుకంటే నేను ఒక రైతు బిడ్డగా రాజకీయాల్లో టూ థౌజండ్ సిక్స్ నుంచి ఇప్పటి వరకు నాకు రాజకీయ అనుభవం ఉంది. నేను ఉప సర్పంచ్గా పనిచేసిన, జెడ్పీటీసీగా పనిచేసిన, టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి టూ థౌజండ్ నైన్టీన్ వరకు నేను mahabubnagar ఉమ్మడి జిల్లా వైస్ చైర్మన్గా కూడా చేసిన కాబట్టి ఆ అనుభవాలన్నీ నాకు ఉపయోగపడతాయి.
నవీన్ కుమార్ రెడ్డి శనివారం ఆ పార్టీ అధినేత మాజీ సీఎం kcr చేతుల మీదుగా బీఫామ్ అందుకున్నారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్, గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి, మాజీ ఎంపీ రావుల చంద్రశేఖర్ రెడ్డి పాల్గొన్నారు.